అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరాన్ని చూస్తాడు. ఈ రోజుల్లో చాలామంది మనసులో అతిక్రమాలు దాచిపెట్టి బయట చాలా గొప్ప భక్తి చేస్తున్నాను అన్నట్టుగా వేషధారణ కలిగి చాలామంది దేవుని దగ్గర ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పై రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు, అంతరంగాన్ని లక్ష్య పెట్టేవాడు మన దేవుడు. నీ అంతరంగంలో అతిక్రమాలను దాచిపెట్టి వాటిని విడిచిపెట్టకుండా, వాటిని ఒప్పుకోకుండా, వాటిని బయట వేయకుండా మనసులోనే అతిక్రమాలు ఉంచుకొని ప్రార్థించిన ఒక్కసారి విను, నీ ప్రార్థన వ్యర్థమే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అతిక్రమాలు దాచిపెట్టి ఎవరిని సంతోషపెడదామని, దేవుణ్ణి సంతోషపెడదామనుకుంటున్నావా? దేవుడు ఏనాడు కూడా నిన్ను బట్టి సంతోషపడడనే విషయాన్ని నువ్వు గమనించు. నీ అతిక్రమాలు ఏవైతే ఉన్నాయో, నీ లోపల దాగున్న రహస్యమైన పాపాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభు సన్నిధిలో ఒప్పుకో, విడిచిపెట్టు. దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడే ఆ అతిక్రమాల్ని వదిలిపెట్టేసేయి. రహస్యముతో కూడిన పాపము ఏదైతే ఉందో ఆ పాపాన్ని ప్రక్కన పెట్టేసేయి. దేవుని యొక్క కృప, ఆయన కనికరము, ఆయన యొక్క ఆశీర్వాదము నీ మీద, నీ కుటుంబం మీద విస్తరించబడుతుంది. గమనించండి, ఈ రోజుల్లో చాలామంది కూడా దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోవడం గల కారణం ఏంటి అంటే రహస్యమైన లోపల దాచిపెట్టుతున్న పాపాలు. దేవుని వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు ఆ అతిక్రమాల్ని విడిచిపెట్టేసేయి, నీ హృదయాన్ని శుద్ధీకరించుకో. దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. అతిక్రమములను నువ్వు విడిచిపెట్టినప్పుడే నువ్వు దేవుణ్ణి ముఖదర్శనం అనుభవిస్తావు, దేవుని స్వరాన్ని నువ్వు వింటావు, దేవుని ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు. ఆ దేవుని కృప నీ మీద మెండుగా విస్తరించడం ప్రారంభిస్తుంది.